హాయ్ అండి, welcome to Udaya Sri real estate. ఈరోజు మనం చూస్తున్నటువంటిది పామాయిల్ తోట అనమాట. ఈ పామాయిల్ బిట్ వచ్చేసరికి మొత్తం 7 ఎకరాల 90 సెంట్లు అండి. దీంట్లో మొత్తం 7 ఎకరాల 90 సెంట్లు కూడాను పామాయిల్ మొక్కలు అయితే వేయటం జరిగిందండి. ఈ పామాయిల్ మొక్క వయసు 5 నెలలండి. 5 నెలలు అయిందనమాట మొక్కలు వేసి. దీంట్లో అంతర పంట కింద పత్తి అయితే వేశారండి. ఈ పత్తి వేసి కూడా సుమారుగా 4 నెలలు అయితే అవుతుంది. పత్తి కూడా చాలా బాగా అయితే వస్తుందండి. దీంట్లో సాయిల్ వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ అనమాట. చూడండి, సాయిల్ అయితే ఎర్రనేలే. మీకు ఏ పంట అయినా బ్రహ్మాండంగా వస్తుంది. పామాయిల్ అనే కాదు, ఏది వేసుకున్నా కూడా మంచిగా వస్తుందండి. పత్తి కూడా చాలా బాగా వచ్చింది. మంచి మనిషి హైట్లో ఉంటుందండి పత్తి ఇప్పుడు ప్రజెంట్ అయితే. మొక్కలు కూడా, పామాయిల్ మొక్కలు కూడా ఆరోగ్యంగా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పటికి కూడా డ్రిప్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. డ్రిప్ అయితే తీయలేదు మొక్కలకి. ఇప్పుడు కూడా డ్రిప్ ద్వారా వాటర్ అయితే అందిస్తూనే ఉన్నారు. మంచి శ్రద్ధగా చేస్తున్నారండి పామాయిల్ మొక్కల్ని. దీంట్లో వచ్చేసరికి మొత్తం 2 బోర్లు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఒక్కొక్క బోర్ నుంచి 2 అంగుళాల వాటర్ అయితే వస్తాయి. 2 బోర్ల నుంచి 4 అంగుళాల వాటర్ అయితే వస్తాయండి టోటల్గా. అవి కూడా ఇప్పుడు మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఆ బోర్ అండి. దీని నుంచి 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయి. ఈ బోరు కంప్లీట్గా ఐరన్ పైప్స్ తోటి గ్రౌండ్లోకి దింపడం జరిగిందండి. ఐరన్ పైపుల ద్వారా ఈ గ్రౌండ్ నుంచి వచ్చిన బోరు ప్లస్ ఇంకొక బోరు, 2 బోర్లు కలిపి పైప్ లైన్ ద్వారా వాటర్ అయితే అందిస్తూ ఉన్నారు. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ ఖమ్మంపాడు అండి. ఖమ్మంపాడుకి ఒక 3-4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఇంకా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీడియోలో రోడ్స్ కానీ, కనెక్టివిటీస్ కానీ, రేట్ కానీ అవన్నీ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఇది తార్ రోడ్ అండి. ఇక్కడ ఈ తార్ రోడ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్ వస్తుంది ఈ బిట్టికి. ఇది ఉత్తరం ఫేసింగ్ తార్ రోడ్ అనమాట. దీనికి చుట్టూ కూడాను ఫెన్సింగ్ అయితే ఉందండి. 4 వైపులా కూడాను ఫెన్సింగ్ ఉంది. 3 వైపులా రోడ్ అనేది వస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, క్లియర్గా చూపిస్తాను. ఇది ఉత్తరం ఫేసింగ్. ఇక్కడ నుంచి తూర్పు ఫేసింగ్కి రోడ్ అయితే టర్న్ అయిందండి. ఇట్లా స్ట్రైట్గా తూర్పు ఫేసింగ్కి తిరిగింది అనమాట ఇది. దీనికి తూర్పు ఉత్తరం కార్నర్ బిట్ అనమాట. రెండు వైపులా తార్ రోడ్డే వస్తుంది. ఇక్కడ నుంచి ఈ బిట్ దగ్గర నుంచి కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్ దూరంలో NH 30 ఉంటుందండి. నేషనల్ హైవే 30. అక్కడ కరెక్ట్గా ఇక్కడ నుంచి 500 మీటర్లు మాత్రమే. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే నేషనల్ హైవే అండి. 500 మీటర్లు. ఇది ఎంట్రన్స్ గేట్లు అనమాట ఈ బిట్టికి. ఈ బిట్ వచ్చేసరికి 7 ఎకరాల 90 సెంట్లు అండి. అందులో 5 ఎకరాల 76 సెంట్లు మాత్రమే రిజిస్ట్రేషను, మిగతాది డీ పట్టా 2 ఎకరాలు సుమారుగా. మొత్తం కలిపి 7.90 అండి. బిల్ ముక్తాగా వీళ్ళు చెప్పే రేట్ వచ్చేసరికి 2.5 కోట్లు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చండి. మేబీ ఒక 2.30, 2.25 ఆ రేంజ్లో వచ్చే అవకాశం అయితే ఉంది. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. మంచి రెడ్ సాయిల్ అండి. పామాయిల్ మొక్కలు అయితే మంచి ఆరోగ్యంగా ఉన్నాయి. పత్తి అయితే మనిషి హైట్లో ఉంది. చాలా బాగా వచ్చిందన్నమాట పత్తి. ఇది కాకుండా బ్యాక్ సైడ్ ఇంకొక మట్టి రోడ్ కూడా ఉంటుంది దీనికి. దీనికి 3-4 లింక్ డాక్యుమెంట్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ నుంచి జస్ట్ హైవే 500 మీటర్లు మాత్రమే, హాఫ్ కిలోమీటర్ మాత్రమే.
ఇటు ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో ఇది తూర్పు ఫేసింగ్ రోడ్డు అండి. ఇందాక చూసింది ఉత్తరం ఫేసింగ్ రోడ్డు. ఇవి రెండు రోడ్లు, బ్యాక్ సైడ్ కూడా మట్టి రోడ్డు ఉంటుంది. మూడు వైపుల రోడ్డు అండి. హైవే కూడా చూపిస్తాను వీడియోలో. వీడియో అయితే మీరు ఇంకా కంటిన్యూగా చూడండి. ఇది వచ్చేసరికి నేషనల్ హైవే అండి. విజయవాడ నుంచి సుమారుగా ఒక 60 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఈ బిట్టుకు ఉంటుంది. ఈ నేషనల్ హైవే నుంచి లోపలికి హాఫ్ కిలోమీటర్ మాత్రమే. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. Okay, thank you everyone.